ప్లాట్ ఉందన్నా.
ఏమ్మా బాగున్నారంతా? ఇంతమంది ఆడవాళ్ళు ఒక దగ్గర చేరుకుంటే ఎట్లా నాకు అర్థం కాల.
బాగున్నావయ్యా? నమస్తే అయ్యా.
భయపెట్టించేదానికి ఏం బాగున్నా, ఊరికే ఎక్కించినారు ఆ కుర్చీ, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా.
ఏం లేదా, లచ్చిదాకా జరుగుతుందిలే.
బాగున్నారు కదా అంతా? ఎంత పాపకి, పాప బాబా ఎంత వయసు, ఎన్ని నెలలు? 3 నెలల? అంత బాగుంది కదా ఆరోగ్యం అంతా?
కాదయ్యా, మాకు బాడిగలు కట్టుకోలేక అల్లాడుతున్నావయ్యా, ఇల్లు లేవు.
చెప్పు. ఈసారి ఇల్లులు వచ్చినప్పుడు పెట్టించుకో. దేంట్లో టిడ్కో ఇల్లులా, దానిపైన పోరాడుతున్నా.
టిడ్కో ఇల్లు.
మొన్న ప్రభుత్వంతో కూడా మాట్లాడినాము, ఇంకొన్నాళ్ళు ఉండండి వచ్చేటట్టు చేస్తాం.
సరేలేయ్యా.
ఏం చేద్దాం, 5 ఏళ్ళు తీసి పారేసినారు. ఎవడి పాటికి వాడి డోర్లు కానీ టైర్లు కానీ అన్ని ఎత్తుకుపోయా. ఇవన్నీ రిపేర్ చేయాలంటే యా నుంచి లెక్క వచ్చేది? చేసి ఏదో చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం ఈసారి.
ఇక్కడ ఇక్కడ
ఏమన్నా బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఎట్లుంది ఇదంతా బాగుందా? సొంత ఇల్లా ఇది? పోయిస్తామ్మా. ఏమా కేసో,
నా పాండా అరే
ఈ రోడ్ ఏమి ప్రైవేట్దా లేకపోతే ఇది ఎట్లా? ఇది మంది అంటే నీది నాదా ఏంది?
మందేనా?
నాకు అర్థం కావట్లా.
మున్సిపాలిటీ ఇది నా
ఆమె ఇప్పటికే ప్లాంట్లన్నీ మనం అంటున్నారు.
మున్సిపాలిటీ.
మాకు అది కూడా కొంచెం చేసింది సార్.
ఏమ్మా ఏమైంది అది?
డ్రింకింగ్ చేసేది మొత్తం బైకులతో వచ్చేది, మాకు కొంచెం ఇబ్బంది.
ఇదే కదా మన ఇది షాదీఖానాది.
పోలీసు వాళ్ళ
నేను చెప్తానులే అమ్మా,
మాకైతే వీళ్ళైతే అండగానే ఉన్నారు సార్ ఈ ఏరియా కౌన్సిలర్.
నేను చెప్తాలే. Hi hi hi. ఏ ముగ్గురు వెనకాల దాచిపెట్టుకున్నారు?
భయపడుతున్నారు సార్, క్వశ్చన్స్ అడుగుతారని.
ఏ వాళ్ళకేం భయంలా. ఏం చదువుకుంటున్నారు ముగ్గురు?
BTech final year completed.
అయిపోయింది. నువ్వు మా
Sixth class.
6th క్లాసా? నువ్వు ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఏం చేస్తున్నారు హాలిడేస్ లో? నీకేం హాలిడేస్ లే, నీకు ఇంకెప్పుడు ఇంకా జీవితం అంతా హాలిడేస్ ఇంకా.
లేదు సార్, బెంగళూరు వెళ్ళాలి.
Why, what you gonna do there in Bengaluru?
I want to do search job.
Search for a job. అవును, మొన్న జాబ్ మేళలో అప్లై చేసుకోలేదా?
భయపడి రాలేదు సార్,
నువ్వు ఉండు, నువ్వు దానికి సగం భయపడి భయం అని చెప్తున్నావు. భయం లేకపోయినా కూడా బెంగళూరుకు పోయి ఎదుక్కుంటానే పాపకి ఇక్కడికి వచ్చేదానికి భయమా?
కొంచెం టెన్షన్ పడతారు సార్.
అవునా? ఎందుకు టెన్షన్?
ఇప్పుడు మీరు వస్తున్నారంటే భయపడుతున్నారు సార్ వాళ్ళు.
రిలాక్స్, లైఫ్ లో రిలాక్స్ ఉండు, టెన్షన్ తర్వాత. Okay right, good luck to all of you, bye.
ఇట్లా వెనక్కినా
ఇట్లొద్దా?
ఇట్లా అట్లా తిరుక్కొని వస్తాం. రే రే సారీ
ఏమైందా కనుక్కున్నావా అవన్నీ మొత్తం? ఎన్నా బాగున్నావా? ఏమైందాడ?
వైర్లు గాలి షార్టేజ్, చెట్లు కొమ్మలు
చెట్లు కరెంట్ ఎవరు లేడా ఆయన? ఎవరు వచ్చినారు ఈరోజు కరెంటు?
నా నాగరంగైనా
ఓ ఈడే ఉన్నాడు చూడు.
అది ఈయన కాదు, లైన్ మ్యాన్ ఉన్నాడు.
లైన్ మ్యాన్ వచ్చాడు వేణుగోపాల్ అని.
ఎవరు వచ్చినారు? రామా షార్ట్ అవుతానంటే ఒకసారి చెక్ చేయి, ట్రీ కటింగ్ చేయించండి.
ట్రీ కటింగ్ చేపిస్తాను, సెకండ్ సాటర్డే చేపిస్తాను.
రాసుకో నువ్వు, సెకండ్ సారి చేయించేది కాదు, నాకు మళ్ళా నా గ్రూప్ లో మెసేజ్ పెట్టాలా, డోర్ నంబరు అన్ని రాసుకో, షాదీఖానా దగ్గర అని చెప్పేసి రాసుకో.
ఆ లైన్లు కిందికి బాబా
నువ్వు కూడా
మా బ్యాగ్
రాయి దాన్ని.
ఏమో మళ్ళా ఎన్నికేనా ఇట్లా? హాయ్, ఏం చేస్తున్నారు పైన? తింటున్నారా? ఏం తింటున్నారు? ఏ ఈ టైంలో బిర్యానీ ఏంది? నువ్వు నా టైప్ ఉన్నట్టే ఉన్నావు, ఎప్పుడు పడితే అప్పుడు నేను కూడా అంతే బిర్యానీ. ఏమ్మా బాగున్నావా? ఏం బిర్యానీ పెట్టినారు పిల్లలందరికీ? రైట్. ఏ ఇంతమంది పిల్లలు ఉన్నారు, అంత మన పిల్లలేనా? ఆహా, బాయ్ రా. ఎన్నికా ఎవరు లేరా ఈడ? ఏమ్మా బాగున్నారంతా? ఏం చేస్తున్నారు అంతా ఇంట్లో? మీరంతా విడిపోరా? డ్వాక్రా గీక్రాలో ఉన్నారా మీరంతా?
ఏం లేవు నాన్న, మా ఏం లేవు మా దగ్గర పింఛనే కాలేదు.
ఏమి ఎందుకు లేరు?
మా ఆవిడ చచ్చిపోయి సంవత్సరం అవుతుంది.
దేనిపైనమ్మా? అవును, మళ్ళీ పెట్టించుకున్నావా? ఇప్పుడు నీకంటే ముందు పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరిది అయినాక వస్తాయి. ఈ సంవత్సరం వచ్చే శాంక్షన్ లో చూద్దాం, లేదంటే వచ్చేటప్పటికి వస్తాయి.
మా వాళ్ళు చచ్చిపోయి కానీ 11 అవుతుంది, 11 నెలలు అవుతుంది.
ఎవరిది 11 నెలలకి ఆడొస్తుంది?
మా భర్త
నువ్వు బాగున్నా ఉండు, కాసుకొని ఉండు. సర్టిఫికేట్ చేయించుకున్నా, డెత్ సర్టిఫికేట్ చేయించుకున్నావా?
ఎప్పుడు అన్నీ ఉన్నాయి,
చేయించుకోండి, ఎందుకంటే ఇప్పుడు అది లేకపోతే ఇయ్యరు.
అవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
చేయించి పెట్టుకోండి. లిఖో బాయ్, ये सब है तो लिखो, इसका नाम लिखो, డోర్ నంబర్ లిఖో. యాడుండేది మీరంతా?
మేము ఆడుంటాం.
అప్లైడా? ఇది సచివాలయం.
ఏం బా అప్లైడా? ఏమని వచ్చింది దాంట్లో? పెండింగ్ ఉంది కానీ అప్లై అయితే చేసేసినారు కదా. రాసుకోండి.
ఇట్లా పోదాం.
సెంటుకు ఇచ్చేది నువ్వు ఇస్తావా చెప్పు, నేను ఇచ్చేది యాడ నుంచి యాడొస్తుంది అది?
కాదు ఇచ్చేది సార్, మాకు కావాలి కదా. రెండు ఏదన్నా నైట్ టైము
ఇప్పుడు నాకు
మీరు మీరందరు కలిసి సరింత వేసుకుంటే అన్న మాట్లాడి చేసుకుంటారు.
రావాలన్నా కానీ అస్సలు అంబులెన్స్ రావాలన్నా ఇబ్బంది, మోటార్ సైకిళ్ళల్లో రావాలన్నా ఇబ్బంది.
మీకు ఆల్రెడీ ఇను కాదు కాదు ఇను, అది గవర్నమెంట్ అయితే రేపు పొద్దున్న చేపిస్తారు రోడ్డు, ప్రభుత్వంది కాదు.
చెప్పండి సార్.
20 లక్షలు సెంటు, మనకి ఎంత కాదనో 10 సెంట్లు కావాలా? 10 సెంట్లు అంటే నేను యాడ నుంచి తెచ్చేది ఇప్పుడు? ఆ రోడ్డు కాదు, మీరు ఊరికే రోడ్డు, ఆ రోడ్డు కాదు కాదు, ఎవరు డబ్బులు ఇచ్చేది దాన్ని కొనేదానికి చెప్పండి మీరంతా.
మేము నడసలేకనే ఉన్నాము.
మీరే మీరు మీ స్థలం అయితే వదులుకుంటారా?
నేను ఎప్పుడు నడచాలా?
అడిగేదానికి చెప్పండి అంతే. కాదు కాదు, అది
నువ్వు ఉండాలా, నువ్వు ఉండాలా,
రా నాకు లేపన.
ఇప్పుడు 2 కోట్లు పెట్టి నేను ఏడగొనిచ్చేది దాన్ని చెప్పు ఇప్పుడు.
నువ్వే ఉండాలా. నువ్వు ఉంటేనే మేము ఉండేది.
అది అది నా చేతిలో 2 కోట్లు ఉండింటే ఇంకేముంది, అది ఏడ 2 కోట్లు చేసేది అది నేను ఇప్పుడు.
నువ్వు ఉంటేనే మేము ఉండేది.
ఏమ్మా అంతే కదా, ఇప్పుడు నేను కొనియాలి దాన్ని రోడ్డు.
నువ్వు ఉంటేనే మేము ఉండేది.
ఏమ్మా బాగున్నావా? ఇలా ఎవరు ఇల్ది ఇదేనా? యావా కేసేవో, ఎట్లున్నావు? బాగున్నావా? ఎట్లుంది ఇప్పుడు? బాగానే ఉందా? మధ్య స్టంట్ కొంచెం ఇదే అయిపోయింది, సాయంత్రంకే వదిలింటారు నిన్ను. 4 రోజులు పెట్టుకున్నారా? ఎట్లుంది ఇప్పుడు ఆరోగ్యము? ఇంకా వాకింగ్ గీకింగ్ చేయమన్నారా లేదా? రైట్ బై, వేస్తా.
అది రాదు. నేను మోసం చేయకూడదు మిమ్మల్ని. మీకు ఎలక్షన్ ముందు కూడా నేను చెప్పాను. ఏం చెప్పినా?
మాకంత ఉందో మేము
మీరన్నా డబ్బు చేరు. అయ్యా నీ స్థలం అయితే నువ్వు ఏం చేసిండు చెప్పు, అదే చేద్దాం. నువ్వు ఇచ్చిండా మెయిన్ రోడ్ అది కూడా. ఏమ్మా చెప్పండి, వాస్తవాలు మాట్లాడుకుందాం. ఎలక్షన్ ముందు ఏం చెప్పినా మీరు అందరు మాట్లాడుకుని తలా ఇంత వేసుకొని రండి చేద్దాము, వాళ్ళతో నేను కూర్చొని మాట్లాడతాను. మళ్ళీ మీరు ఎవరన్నా ముందుకు వచ్చారా? రాలే.
అంతా పని చేసుకునే వాళ్ళే సార్. పని చేసుకునే వాళ్ళే కదా ఇక్కడ ఉండేది.
అదే అమ్మా, ఇప్పుడు సారీ ఇప్పుడు ఆడ 25 లక్షలు సెంటు, 10 సెంట్లు కావాలా, 2.5 కోటి.
ఎందుకు
ఇంకా మీరు డిసైడ్ చేయండి ఏందో. అదే మళ్ళా
అంత లెక్క మేము ఎక్కడి నుంచి తెచ్చి అందరం పనులు చేసుకునే వాళ్ళే కదా ఇక్కడ ఉండేది.
అందుకే నేను మిమ్మల్ని కష్టపెట్టదలుచుకోవాలా, అందుకే చెప్తున్నా.
ఎవరన్నా ఉద్యోగస్తులు ఉండేటోళ్ళు కనుక
దానికి ఏదో చూడాలా, కానీ మీరు రాదనే ఉండండి. ఇంక చూద్దాం ఏమన్నా దయ చూపి మనకు వచ్చిందంటే సరే, కానీ రోడ్డు రాదనే అనుకోండి ప్రస్తుతానికి, అంతే. అర్థమైందా?
మాకు ఇట్లా రావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకు రాళ్ళలో తిరిగి అట్లా అట్లా తిరిగి రావాల.
ఒక మాట చెప్పినా కాబట్టి రావాలని అనుకుంటాం సార్ మేము.
అట్లే అనుకుందాం రావాలనే, కానీ రాదనే అనుకోండి.
ఏమంటే ఎన్నో ఏళ్ళ నుంచో మాకు సొందులు సొందులు
ఎందుకంటే మీరైనా స్థలం మీద అంటే ఎవ్వరు ఇయ్యరు ముందుకు వచ్చేదానికి, అంతే కదా. ఇస్తారా చెప్పండి?
ఇదైతే అమ్ముతారా?
అమ్మ ఇయ్యరు. అది ఏదైనా పక్కదే ఇంటే ఇచ్చి పారేసిండి ఎవడో కూడా తీసుకోండి అనేసి.
ఏమో
చూద్దాము వాళ్ళు ఏమన్నా మనకి కొంచెం కనకరించి ఏమన్నా రొంత ఇచ్చినారేమో చూద్దాం. హలో హలో, ఏ క్లాస్ మీరంతా? నువ్వు ఏ క్లాసు? నువ్వు ఫ్రెండ్సా సిస్టర్సా మీరంతా? ఫ్రెండ్సా? బాగా ఆడుకుంటున్నారు లేదా? ఏం చేస్తావు షాదీ కానీ పెళ్లి చేసేది ఉందా ఎవరికన్నా? ఎవరికి చేయాలా పెళ్ళిళ్ళు?
ఊర్లో వాళ్ళు
రేపు పొద్దున మీరు అందరు పోవాల్సిండేదే, చూడాలా ఏముంది దాంట్లో రిపేర్లు చేసేది ఏముంది, రెంట్ అంతా చేసుకొని నాకు మొత్తం సాయంత్రం కంతా రేపు చెప్పాలా ఏందనేసి.
చెప్తాను.
చేద్దాంలే అమ్మా, షాదీఖానా చేద్దాంలే, ఖచ్చితంగా చేద్దాం. అదే షాదీఖాన్తో వాళ్ళకిలా నువ్వు అన్ని తెలివి పెట్టేదే.
రోడ్డే
ఓ పని చేద్దాం, ఓ పని చేద్దాం, షాదీఖానా అమ్మేద్దాం.
ఏంటే నేను ఇస్తా అంటే నువ్వే అంటావు చెప్తా
ఉస్కో వేసుగా ఏడవ దగ్గర అమ్మేసి దాంతో వచ్చే డబ్బులతో కొని పారేద్దాం, అయిపోతుంది.
ఎట్లన్నా చేయని.
బాయ్ అమ్మా, పోయేస్తా పోయేస్తామ్మా.
మన ఇంటికి
ఎవరిది అంగడిది?
మనకు రూమ్ కడతాడు కదా, అయిపోయి మీకు ఫుల్ అయిపోయింది.
బెల్లా పని చేస్తాను నా ఇంటికి.
ఇట్లానా? నేను ఈడాడో ఉన్నాను అనుకున్నా. క్యామా కేశవమా, ఏం తింటున్నావు? నాకు ఈ ఒకటి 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 ఇస్తావా? వద్దులే, నీకేలే నీకేలే. అది ఎట్లుంది గేర్లు అంతా? కాదు అట్లా పెట్టుకున్నారు, పాములు గీములు రావా మీకు? వాళ్ళ రైట్, పోయేస్తామ్మా. అంతా బాగుంది కదా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమైంది నీకేమైంది చెప్పు.
మేము ఇవే ఇవి తెచ్చుకొని పెంచింది 4000.
పెన్షన్ గింషన్ వస్తుందా? ఎంత వస్తుంది పెన్షను? 4000 వస్తుందా? పోయేస్తా. అంతా బాగుంది కదా గేర్లో?
బాగుండదు
ఆడ ఇల్లు నీది అదా అసలు లోపల ఒకదాన్ని ఉంటావాడా?
లోపల
ఒకదాని సార్.
ఎవరు లేరా నీకు తోడు? కొడుకులు గిడుకులు
కొడుకులు వచ్చిన వాళ్ళు బాగలేదు.
అంతేనా? ఏం పని చేసుకుంటారు వాళ్ళు?
రేపు బేల్దారి పని చేస్తాం.
పనికి పోతారు కదా, నీ పైన నీ 4000 తినట్లేదు కదా.
ఆహాహా.
పోయేస్తా.
సరేనా?